నమస్కారం అండి, నేను Dr Movva Srinivas మాట్లాడుతున్నానండి. నేను కార్డియాలజిస్ట్ని. మొదటగా Movva Srinivas యొక్క వీడియో ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. వ్యాయామం చెయ్యాలి అని చెప్పేసేసి అన్ని వీడియోస్లో నేను చెప్పడం జరుగుతోంది. సో వ్యాయామం అంటే ఏమిటి అనేటటువంటిది చాలా వరకు అందరికీ తెలిసిన విషయమే. మీరు యూట్యూబ్ చూస్తే ఎలా చేయాలి, జిమ్లో ఎలా చేయాలి, ఎంతసేపు పరిగెత్తాలి, ఎఫిషియెంట్గా ఎలా పరిగెత్తాలి, ఇట్లాంటి వందల వేల వీడియోస్ అయితే ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు నా దగ్గరికి వచ్చేవాళ్ళు చాలామంది నా వీడియోస్ చూసే వస్తుంటారు. వాళ్ళు చూసి, సార్ నేను మీ మీతో ఇన్స్పై మీరు చెప్పిన దాంతో నేను ఇన్స్పైర్ అయ్యి నేను నడక మొదలుపెట్టాను సార్, కానీ ఈ నడక నేను రెండు నెలల నుంచి చేస్తున్నానండి, బరువు ఏమి తగ్గట్లేదు, షుగర్ ఏం తగ్గట్లేదు, ఎలా సార్ అంటున్నారు. సో మనం వ్యాయామం అంటే ఏమిటి అనేటటువంటిది నేను చెప్పే ముందు వ్యాయామం అంటే ఏది వ్యాయామం కాదో కూడా తెలుసుకోవడం అనేది ఎంతో ముఖ్యము. అది మీ అందరికీ చెప్పాలి అనేటటువంటి ఉద్దేశం నాకు వచ్చిందనమాట. సో ఏది వ్యాయామం కాదు మీరు తెలుసుకోవాల్సింది చాలా ముఖ్యం. కాదు అంటే సరిపోదు అని. ఇప్పుడు వెయిట్ తగ్గడానికి కానివ్వండి గైడ్ లైన్స్ ఉన్నాయి. American Heart Association, American College of Cardiology, European Heart Association, ఇలాగా వాళ్ళు కొన్ని గైడ్లైన్స్ ఇచ్చారు. వాళ్ళు ఏమంటారంటే షుగరు, కొలెస్ట్రాల్ ఇట్లాంటివి తగ్గాలన్నా, గుండెకి బలం చేకూర్చాలన్నా మోడరేట్ టు ఇంటెన్స్ ఎక్సర్సైజ్ అంటారు. అంటే శరీరాన్ని కష్టపెట్టేది వ్యాయామము. శరీరం కష్టపడకుండా మనం ఎలా ఎక్సర్సైజ్ చెయ్యాలి అనేటటువంటి ఉద్దేశంలో చాలామంది ఉంటారు. నడిస్తే కాళ్ళ నొప్పులు వస్తున్నాయండి, అందుకని నా నడక తగ్గించానండి. సో మరి కాళ్ళ నొప్పులు రావడానికే కదండి నడిచేది, శరీరాన్ని కష్టపెట్టడానికే కదా మరి వ్యాయామం చేసేది. ఎందుకు రోజు కష్టపెడితే కష్టం వస్తే శరీరం తట్టుకుంటుంది కాబట్టి. సో ఒక్క చుక్క చెమట కూడా రాకుండా నేను ఎక్సర్సైజ్ చేస్తున్నానండి అంటే ఎక్సర్సైజ్ చేస్తున్నారనే భ్రమ కదా అది, నిజానికి ఎక్సర్సైజ్ కానే కాదు. సో కష్టపెట్టకుండా చేసేది ఎక్సర్సైజ్ కానేరదు, శరీరాన్ని కష్టపెట్టేదే వ్యాయామము. రెండు మాటలు ఉన్నాయి కదా, వ్యాయామము, నడక. సో ఈ రెండు కలిపి ఒక మాటని ఎలా చేసి చేస్తే ఎలా కుదురుతుంది? కుదరదు. సో దాన్ని మనం మనం కొన్ని దానికి ఒక ఉదాహరణలు తీసుకుందాం. మొదటగా నడక అనేది వ్యాయామం కాదు. ఎందుకు? మీరు నడిచే నడక వల్ల ముందు అసలు వ్యాయామం అంటే ఒక ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే చెమట పట్టాలి. ఇందాక మనం అనుకున్నట్టుగా శరీరం అంతా చెమట పట్టినదే వ్యాయామం, అది లేనిది వ్యాయామం కాదు. చెమట అంటే ఏదో కొద్దిగా తడి తడిగా ఉండడం కాదు, శరీరం అంతా చెమట పట్టాలి. అది మీరు నడక ద్వారా సాధిస్తే మంచిదే. మీరు బ్రిస్క్గా అంటే కొంచెం వేగంగా నడుస్తారు, ఎక్కువసేపు నడుస్తారా, ఇలా చేస్తే మీకు శరీరం అలసి చెమటలు పడుతుందా? ఓకే. మూడు నిమిషాల కంటే మినిమం ఎక్కువ చేసేది మాత్రమే ఎక్సర్సైజ్. అంటే చేసి మూడు నిమిషాలు నడిచి ఆగిపోయేది, అడిచి ఆగిపోయేది, అది ఎక్సర్సైజ్ కాదు. టిపికల్గా ఇంట్లో అలా నడుస్తారు, ఒక రూమ్ నుంచి ఇంకొక రూమ్కి, కాసేపు వంట వండడం, లేదా ఇట్లాంటి చిన్న చిన్నవి ఏవైతే ఉంటాయో, అంటే మూడు నిమిషాలు రఫ్గా చెప్తున్నాను బేసికల్లీ. సో కంటిన్యూస్గా ఫిజికల్ ఎగ్జర్షన్ చెమట పట్టకుండా చేసేది ఎక్సర్సైజ్ కాదు. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్పినట్టుగా మార్నింగ్ వాక్ నడవడం, చ- చల్లని ఆహ్లాదకరమైన వాతావరణంలో ఫ్రెండ్స్తో చక్కగా పిచ్చాపాటి మాట్లాడుకుంటూ మీరు నడిచేది ఎక్సర్సైజ్ కానేరదు, అది వ్యాయామం కాదు. It's a pleasurable activity, తప్పు నేను అంటలా. అది ఒక సోషల్ యాక్టివిటీ. మీకు మీ ఫ్రెండ్స్తో మీకు మంచి టైం పాస్ జరుగుతుంది. దానివల్ల షుగర్ తగ్గుతుందో, కొలెస్ట్రాల్ తగ్గుతుందో, గుండె బలం వస్తుందని మాత్రం అనుకోవడం మాత్రం పూర్తిగా తప్పు, అది అమాయకత్వం మాత్రమే. ఇంట్లో పనులన్నీ నేనే చేస్తానండి ఆడవాళ్ళు అంటారు. సో ఇంతకంటే నాకు టైం ఉండదు, ఇది ఎక్సర్సైజ్ కాదా? అది కాదండి. సో ఇంటి పనులు ఎక్సర్సైజ్ కాదు. ఇప్పుడు బట్టలు ఎవరు ఉతకట్లేదు కదా, బట్టలు ఉతికే వాళ్ళు అది వేరే విషయం. మీకు అందరికీ వాషింగ్ మిషన్లు ఉన్నాయి, కుక్కర్లు వచ్చేస్తాయి, ఎవరు కూడా అంత కష్టపడకుండానే ఇంటి పనులన్నీ చేస్తున్నారు. సో ఇంటి పనులు చేస్తున్నాను, దాంట్లో బట్టలు ఉతకడం లేదు కదా, సో అది తీసేశాను. ఇకపోతే ప్రాణాయామం చేస్తానండి పొద్దున నేను. ప్రాణాయామం చేస్తే ఎంతమంది బరువు తగ్గారు చెప్పండి? సో నా ఇన్ని ఏళ్ల medical కెరియర్లో ఒకడే ఒకడు కలిశాడు నాతోటి, మీ ప్రాణాయామం ద్వారా ఇరవై కిలోల బరువు తగ్గానండి అన్నాడు. ఒక medical క్యాంప్కి వెళ్ళినప్పుడు సింగరేణిలో, ఎలా తగ్గావయ్యా అని ఆశ్చర్యపోయి అడిగాను. నేను భస్త్రికా చేస్తానండి అన్నాడు. ఓ వెరీ గుడ్, భస్త్రికా ప్రాణాయామం చేసి నువ్వు ఎలా చేస్తావయ్యా భస్త్రికా అన్నా. అంటే నా కడుపు కండరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నొప్పి పుట్టేదాకా ప్రతిరోజు చేస్తానండి అన్నాడు. చూసారా, ఒక్క మజిల్కి, పొట్టకు సంబంధించినటువంటి మజిల్కి చేసిన రోజు కండరాలు నొప్పి పుట్టేంత వరకు చేస్తున్నాడు అతను, కాబట్టి బరువు తగ్గాడు. సో నేను చెప్పినట్టు కష్టపడకుండా చెమటలు పట్టకుండా చేసేది కాదు ప్రాణాయామం. మీరు అలా చేయగలిగితే బరువు తగ్గుతారు. నెక్స్ట్ యోగా. గంట సేపు కంటే తక్కువ యోగా చేస్తే అది ఎక్సర్సైజ్ కాదు, కానేరదు. సో నేను సూర్య నమస్కారాలు చేస్తానండి. ఎన్నిసార్లు చేస్తారు? ఐదు సార్లు చేస్తాను, పదిసార్లు చేస్తాను. నో, అది కుదరదు. సో గంట సేపు కంటే ఎక్సర్సైజ్ యోగా, సూర్య నమస్కారాలు నిజంగా చెప్పాలంటే సూర్య నమస్కారాలు మీద టెస్ట్ చేశారు. సూర్య నమస్కారాలు గంట సేపు చేయగలరా? అది ఎక్సర్సైజ్ అవుతుంది. అంతకంటే తక్కువ చేస్తారా? ఎక్సర్సైజ్ కాదు. చాలామంది సంభోగం అంటే కొంతమంది కుర్రవాళ్ళు అడుగుతుంటారు, సార్ సంభోగం ఎక్సర్సైజ్? నవ్వుతూ నన్ను జోకులాగా అడగటం జరిగింది. ఒక ఒక కెమికల్ ఫ్యాక్టరీలో నేను డ్రగ్ ఫ్యాక్టరీలో ఒక టాక్ ఇవ్వడానికి వెళ్ళా. ఎక్సర్సైజ్ గురించి మాట్లాడుతున్న ఒక అతను లేచి ఇది అడిగాడు. సో నాకు రీసెంట్గా పెళ్ళయింది, నేను ఎక్సర్సైజ్ వేరే చేయాలా? ప్రపంచంలో మీరు గూగుల్లో చూడండి, యావరేజ్ అమౌంట్ ఆఫ్ సంభోగం చేసే వాళ్ళు యావరేజ్ టైము నాలుగు నుంచి ఐదు నిమిషాలు. సో దాని గురించి జీవితాంతం రోజంతా దాని గురించి ఆలోచించిన చేసే పని మాత్రం నాలుగు ఐదు నిమిషాలు మాత్రమే. అది ఎక్సర్సైజ్ ఎలా అవుతుందండి? అది కూడా కాదు. నెక్స్ట్ నుంచోవడం. నేను నుంచుని పని చేస్తుంటానండి. నుంచుని పని చేయడం ఎక్స అది కొంత శరీరానికి ఎక్సర్సైజ్ లాంటిది అయినా మీరు యాపిల్ వాచ్ ఏదో వాచ్ పెట్టుకోండి, మీరు అది స్టాండింగ్ అనేది కౌంట్ చేస్తుంది. కానీ మీరు నిమిషం కంటే ఎక్కువ నడవ అంటే కదలకుండా నుంచుంటే అది కౌంట్ చేయదు. సో ఒట్టి నుంచోవడం ఎక్సర్సైజ్ కాదు, నుంచుని కదులుతూ అటు ఇటు నడుస్తూ ఉన్నది మాత్రమే ఎక్సర్సైజ్ అవుతుంది. ఒట్టిగా నేను నుంచుని మని చేసుకుంటూ ఉంటా, అది ఎక్సర్సైజ్ కాదు. నెక్స్ట్ కొంత యోగా లాంటిది స్ట్రెచ్చింగ్ అంటారు. అంటే ఇది కూడా చాలామంది ఎక్సర్సైజ్ అని అపోహలో ఉంటారు. అంటే కాస్త వంగడం, కాళ్ళు అటు ఇటు జాచడం, స్ట్రెచ్చింగ్ అంటారు చూసారా, కా ముందుకు వంగి చేతులతో నేలను పాదాలను టచ్ చేయడానికి ప్రయత్నించడం, ఇట్లాంటివన్నీ స్ట్రెచ్చింగ్. స్ట్రెచ్చింగ్ వల్ల కాస్త మజిల్స్ కొంచెం స్ట్రెచ్ అవుతాయి, దాన్ని ఎక్సర్సైజ్ అని అపోహ పడకూడదు. తర్వాత కూర్చుని చేసేటటువంటి ఆటలు, క్యారమ్స్ ఆడతాం, చెస్ ఆడతాం, ఇవి అసలు ఏంటంటే ఎక్సర్సైజ్ కాదు. సరికదా కొన్ని గేమ్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ చాలామంది అంట నేను షటిల్ గంట సేపు ఆడతానండి, ఇది ఎక్సర్సైజ్ అవుతుందా? ఇది కొంచెం చెప్పడం కష్టం. ఎందువల్ల అది ఫిజికల్ ఎగ్జర్షన్ ఉన్నప్పటికీ stop and go, stop and go. Cricket ఉంది, ఇప్పుడు ఎక్సర్సైజ్ అనుకుంటున్నారు, క్రికెట్ గంట సేపు ఆడతానని ఎవరో చెప్తారు, చాలామంది చెప్తుంటారు. సో క్రికెట్లో అసలు దానిలో కష్టపడేది బౌలర్ ఒకడే కష్టపడేస్తాడు, బ్యాట్స్మెన్ కొంతవరకు, మిగతా ఫీల్డర్స్ రెస్ట్ తీసుకోవడం, కాసేపు పరిగెత్తడం, మళ్ళీ కాస్త అలా రెస్ట్ తీసుకోవడం. సో ఇవి గేమ్స్ అనేవి నిజంగా గేమ్స్ వల్ల బరువు తగ్గరు, గేమ్స్ వల్ల షుగర్ కొలెస్ట్రాల్ తగ్గవు. ఎందుకు? కంటిన్యూస్ ఎక్సర్సైజ్ లేదు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ట్రెడ్మిల్ చేస్తున్నారు, కంటిన్యూస్గా పరిగెడుతూనే మిషన్ తిప్పుతూ ఉంటుంది. మీరు ఆగి కబుర్లు చెప్పడం కుదరదు, ఆగి మా ఫ్రెండ్ కనిపించాడు అని చెప్పేసి పాలిటిక్స్ మాట్లాడటం కుదరదు, ఛాయ్ తాగడం కుదరదు, కుక్క వచ్చింది ఆగిపోవటం కుదరదు, మిషన్ తిప్పుతూనే ఉంటుంది. అది exercise. So stop and go అవి అనేది ఎక్సర్సైజులు, గేమ్స్లు. ఈ గేమ్స్ ఎక్సర్సైజ్ కిందకి రావండి. Games are pleasurable activities. మీరు ఎక్సర్సైజ్ వేరే చేసుకోండి, మీకు కాస్త మానసిక ఉల్లాసం కోసం మీరు గేమ్స్ ఆడాలంటే ఆడుకోవచ్చు. సో ఇవి కొన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చాను. కంటిన్యూస్గా పాడటం, నేను సంగీత సాధన చేస్తానండి గంటన్నరకి. సంగీత సాధన ఊపిరితిత్తులకి ఎక్సర్సైజ్ తప్ప శరీరానికి ఎక్సర్సైజ్ కాదు. సో సంగీత సాధన వల్ల ఆస్తమా తగ్గించుకున్న వాళ్ళు నాకు తెలుసు, మా అమ్మాయి ఉన్నది. సో వీటివి ఇవి అంటే పూర్తిగా మీకు ఆరోగ్యవంతమైనటువంటి పనులు, ఎక్సర్సైజెస్, ఆరోగ్యవంతమైనటువంటి పనులు షుగరు కొలెస్ట్రాల్ తగ్గించేవి, వెయిట్ తగ్గించేవి, ఇవి ఏవి కూడా కావు. సో నిజంగా మీకు వెయిట్ తగ్గాలి, షుగర్ కొలెస్ట్రాల్ తగ్గాలి అనుకున్నప్పుడు మీరు చేయాల్సింది బ్రిస్క్ వాకింగ్, జాగింగ్, ఇవి ట్రెడ్మిల్ మీద బయటనే చేయొచ్చు, ట్రెడ్మిల్ ఇంట్లో కనుక ఉన్నట్లయితే ట్రెడ్మిల్ మీద చేయొచ్చు, లేదా వెయిట్ ట్రైనింగ్. అన్నిటికంటే బెటర్ ఏంటంటే వెయిట్ ట్రైనింగ్, అంటే జిమ్కి వెళ్ళడం, లేదా ఇంట్లోనే పెట్టుకోవచ్చు, డంబెల్స్తో కానివ్వండి, బార్బెల్స్తో కానివ్వండి. వెయిట్ ట్రైనింగ్ చేసినట్లయితే కండ వస్తుంది, దానివల్ల రక్తంలో ఉన్నటువంటి షుగరు కొలెస్ట్రాల్ అంతా అది పీలుస్తుంది. సో కండ పుష్టి పెంచడం అనేది రియల్ ఎక్సర్సైజ్. వారానికి కనీసం రెండు మూడు రోజులు బ్రిస్క్ వాకింగ్, జాగింగ్ ఇట్లాంటివి చేయడం కూడా మంచిదే. నేను ఎక్కువ నాకు రన్నింగ్ ఇష్టం అండి, మంచిదే, బట్ మజిల్స్ ఉండడం అనేది లాంగ్ టర్మ్లో ముఖ్యం. ఎందుకంటే కంటిన్యూస్గా రన్నింగ్ చేసే వాళ్ళలో కండ పెరగదు. సో రన్నింగ్ ఏదో స్టేజ్లో వాళ్ళు ఆపేస్తారు. ఆపేసినప్పుడు ఈ ఏవైతే తగ్గి ఉన్నటువంటి పాములు ఏవైతే ఉన్నాయో ఇవి షుగరు, కొలెస్ట్రాల్ లాంటివి మళ్ళీ తిరిగి వస్తాయి. మజిల్ ఉంటే అవి రావు. సో కాంబినేషన్ ఆఫ్ రెండింటికి ఉంటే మంచిది, బట్ మజిల్ ఎక్కువ దృష్టి పెట్టండి. వారానికి రెండు మూడు రోజులు రన్నింగ్, జాగింగ్, ట్రెడ్మిల్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. సో ఎక్సర్సైజ్ ఏమిటి అనేటటువంటిది చివరికి చెప్పినా ఎక్సర్సైజ్ ఏమిటి కాదు అని చెప్పడం ఈ వీడియో యొక్క ఉద్దేశం అండి. నమస్కారం.